హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు డ్రై ప్రాన్స్ ఉంటాయి కదా, వాటితో ఒక మంచి రెసిపీని చేసి చూపిస్తాను. ఎండు రొయ్యలతోటి చాలా రెసిపీస్ చేస్తుంటారు కదా, ఈ చిన్న సైజు డ్రై ప్రాన్స్ తోటి ఇలా ఎగ్స్ వేసి కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఈ కర్రీని వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. ఇలాగ ఎండు రొయ్యలతోటి చాలా వెరైటీ కర్రీస్ చేసుకోవచ్చు. ఎగ్స్ వేసుకొని, బీరకాయలు వేసుకొని చేస్తే చాలా బాగుంటుంది. నేను ఈరోజు ఎగ్స్ వేసి కర్రీ చేస్తున్నాను. టమాటోస్ తోటి ఇగురులాగా చేస్తే చాలా బాగుంటుంది కర్రీ. ఇలా చిన్న చిన్న ప్రాన్స్ తోటి దొరికినప్పుడైతే రొయ్య పట్టు కారం అవి కూడా చేసుకోవచ్చు. కర్రీ చూసారా ఎంత బాగుందో, చూడడానికే కాదు తినడానికైతే ఇంకా బాగుంది. ఇలా ఎగ్స్ వేసి చేసుకోవడం వల్ల ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. ఎండు రొయ్యలతోటి కర్రీ చేసినప్పుడు స్మెల్ వస్తుందేమో అనుకుంటారు కదా, అలా కాకుండా 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ పసుపుల వాటర్లోనే కొంచెం సేపు నానబెట్టుకుని వేడి నీళ్ళతోటి 2-3 సార్లు బాగా వాష్ చేసిన తర్వాత ఒక 10-15 మినిట్స్ వరకు ఇలా వేడి నీళ్ళలో ఉంచాలి. అప్పుడు ఈ డ్రై ప్రాన్స్ అనేవి కొంచెం సాఫ్ట్ అయిపోతాయి. ఎప్పుడైనా ఎండు రొయ్యలతో కర్రీ చేయాలనుకుంటే ఈ సైజ్ తీసుకోండి, చాలా బాగుంటుంది. పెద్దవైతే తీసుకుంటే కొంచెం గట్టిగా ఉంటాయి. ముందుగా ఎగ్స్ కూడా తీసుకుని బాయిల్ చేసుకున్న తర్వాత వాటిని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఎగ్స్ని తీసుకుని పక్కన పెట్టాలి. ఇలా ఎగ్స్ ఫ్రై చేయడం వల్ల కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఎగ్స్ వేయించిన తర్వాత ఎండు రొయ్యలను కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఎండు రొయ్యలు వేయించినప్పుడైతే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోని వేయించుకోవాలి. ఎండు రొయ్యలు బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపును యాడ్ చేసుకోవాలి. దీనివల్ల స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఒకసారి బాగా కలుపుకొని వేయించుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకుంటే సాల్ట్ తర్వాత పసుపు కూడా ఎగ్స్ బాగా పడుతుంది. రెండు కలిపి ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఎగ్స్కి సరిపడేలాగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి కొంచెం. రొయ్యలు ఎగ్స్ వేయించుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆనియన్, వెల్లుల్లి, అల్లం ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. తీసుకుని ఎండు రొయ్యల క్వాంటిటీని బట్టి ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి.
కరివేపాకు వేసి వేయించుకున్న తర్వాత మసాలా కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటాస్ని కూడా ఒక 2 యాడ్ చేసుకోవాలి. మసాలా, టమాటోస్ ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్, ఎండు రొయ్యలను కూడా యాడ్ చేసుకోవాలి. సరిపడినంత కారము, సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకుని యాడ్ చేసుకోవాలి సరిపడినంత. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకుంటే ఈ ఎండు రొయ్యల స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఇలా ఫ్రై కూడా చేసుకోవచ్చు. గ్రేవీ కోసం అయితే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుని కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలినంత వరకు కుక్ చేసుకోవాలి. లిడ్ పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలినట్టయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎండు రొయ్యలు ఎగ్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంది. రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. రోటీ చపాతీతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ని షేర్ చేయండి. ఈ సైజు ఎండు రొయ్యలతోటి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. పెద్ద సైజు అయితే కొంచెం కర్రీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, గట్టిగా ఉంటాయి.
Thanks for watching. Next video తోటి మళ్ళీ కలుద్దాం.